సో ఒక మనిషికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, సో ఎన్ని కష్టాలు అంటే రియల్లీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, సో కష్టాల్ని మొత్తం కాల్ చేసుకుంటూ ఒక నిప్పు రవ్వలాగా, ఒక అగ్ని, ఒక జ్వాలలాగా బయటకు 800 ఇస్తా అంటాడు.
కానీ ఐపీఎస్
సో మరి ఏమేం పనులు చేయాలంటే వాళ్ళకు రెండు కుక్కలు ఉంటాయండి. సో కుక్కలు షిట్ కొడితే దాన్ని క్లీన్ చేయాలి, కుక్కలకు స్నానం చేయించాలి, పెద్ద కుక్కలు అవి. సో ఇంట్లో ఉండేటువంటి అన్ని పనులు చేయాలి, వాష్రూమ్స్ క్లీన్ చేయాలి, బట్టలు ఉతకాలి, అంటు తోమాలి, వంట చేయాలి, everything, what not everything. So Manoj Sharma okay అంటాడండి దానికి కూడా. సో 800 రూపీస్ కోసము కుక్కలు షిట్ కొడితే, కుక్కలు యూరిన్ పాస్ చేస్తే, కుక్కలు ఎట్లా తెలుసు కదా, ఇంకా బయటికి తీసుకెళ్ళడం, తీసుకురావడం, వాటిని క్లీన్ చేయడం, ఎవ్రీథింగ్. అసలు ఏది అసలు మనకు అసహ్యం అనుకుంటామో తను ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ టార్గెట్ రీచ్ కావడం కోసము అంత అసహించుకునేటువంటి ఎగ్దమ్ గైడ్ పాండే అనేటువంటి వ్యక్తి.
సో మనోజ్ శర్మకి పనులను కూడా
సో తన హెల్త్ డిస్టర్బ్ అయిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఇంకా తను ఇంటికి వెళ్ళిపోయాడు, ఊరికి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు మనోనికి ఇంకా సోర్స్ లేదు, సో ఉండడానికి షెల్టర్ లేదు, తిండి పెట్టడానికి తిండి లేదు, మనకు గైడెన్స్ చేయడానికి ఒక మోరల్ సపోర్ట్ లేదు, ఒక గైడ్ మిస్ అయిపోయాడు అనేటువంటి డిప్రెషన్లో తను కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలా ఉంటే కాదు, సో మనం కూడా మీలాగా యూనిఫామ్ వేసుకుని నాకు కూడా ఇలా అందరి నుండి గౌరవం పొందాలని సార్, నేను ఏం చేయాలి అని అంటాడు.
నేను ఇంకో సోర్స్ ఏదో
ఏం చేయాలని అంటే, ఏం చదివావు అంటే ఇంటర్మీడియట్ ఫెయిల్ సార్, అన్నీ ఫెయిల్ అయినా ఒక హిందీ పాస్ అయ్యానండి. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, చాలామంది ఆస్పిరెంట్స్ మనకు మెసేజ్ పెడుతూ ఉన్నారు. సో ఏంటి నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్, ఈ ప్రాబ్లం ఉంది సార్, చదువుకోలేకపోతున్నాను, సో ఎలా అసలు కంటిన్యూ చేయాలి, ఎలా ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి, ఎలా సక్సెస్ సాధించాలని అడుగుతూ ఉన్నారు. సో మరి చిన్న చిన్న కష్టాలండి, కష్టాలు అనేవి కామన్గా ఉంటాయి. సో మనిషికే కదా కష్టాలు వచ్చేది. సో చిన్న చిన్న కష్టాలు కుంగిపోద్దండి. నేను ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను. సో స్టోరీ అంటే రియల్ లైఫ్లో సో ఒక మనిషికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, సో ఎన్ని కష్టాలు అంటే రియల్లీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, సో కష్టాల్ని మొత్తం కాల్ చేసుకుంటూ ఒక నిప్పు రవ్వలాగా, ఒక అగ్ని, ఒక జ్వాలలాగా బయటకు వచ్చి ఐపీఎస్ సాధించాడు. ఐపీఎస్ చిన్న చిన్న జాబ్లు కాదండి.
సో ఆ పర్సన్ స్టోరీ విందాం ఒకసారి. నాకైతే రియలీ ఆ పర్సన్ స్టోరీ చదువుతాను. ఆ పర్సన్ ఆ స్టోరీని బేస్ చేసుకొని ఈ మధ్యలో ఒక మూవీ కూడా రిలీజ్ అయింది. మూవీ పేరు కూడా చివరిలో చెప్తాను నేను. సో అంటే ఒక మనిషి ఇన్ని కష్టాల్ని కూడా ఇలా అధిగమించొచ్చా అనేటువంటి మనకు రియల్లీ ఒక అంటారు బ్లడ్ బాయిలింగ్ స్టోరీ అంటామండి సింపుల్గా. రైట్, చెప్తాను. మధ్యప్రదేశ్ స్టేట్, తన పేరు వచ్చేసి మనోజ్ శర్మ అండి. మనోజ్ శర్మ ఆల్రెడీ చూసిన వాళ్ళైతే పర్వాలేదు. సో చూడను అంటే నేను ఫస్ట్ టైం చూసాను కాబట్టి మీ ముందుకు పెడితే బాగుంటుంది. సో డెఫినెట్గా ఆస్పిరెంట్లో ఇది మనకి ఏంటంటే రక్తాన్ని మరిగించే స్టోరీ అండి. రియల్లీ గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా స్టోరీ వింటుంటే, చదువుతుంటే. సో మనోజ్ శర్మ, సో తన పేరు. సో జనరల్గా చిన్న పల్లెటూరు, వాళ్ళ నాన్న ఒక చిన్న జాబ్, సో వ్యవసాయ దానికి సంబంధించినట్టు ఒక చిన్న ఆఫీస్లో ఒక చిన్న సబార్డినేట్ జాబ్, అటెండర్ జాబ్ ఏదో చేస్తున్నాడు. అయితే అక్కడ ఆఫీస్లో సంథింగ్ ఏదో జరుగుతుంది. జరిగితే ఇతను పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్తాడు. సో అలా తీసుకెళ్ళినందుకు తనను సస్పెండ్ చేసి పక్క పెట్టేస్తారు, మనోజ్ శర్మ వాళ్ళ ఫాదర్ని సస్పెండ్ చేసి పక్కకు పెట్టేస్తే తను ఏదో పోరాటం చేయాలి, కంపల్సరీ చేస్తే మనకు న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తాడు. సో అటు నుండి వ్యక్తులకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, డబ్బు కూడా ఉంది కాబట్టి కంప్లీట్గా జాబ్ నుంచి రిమూవల్ చేసి కూర్చోబెట్టారు ఇంట్లో. సో వాళ్ళ యొక్క తల్లి వచ్చేసి హౌస్ వైఫ్. సో కాబట్టి ఇంకా తనకు ఆల్టర్నేట్ ఏం లేదు. యాజ్ యూజువల్గా ఇంకా మామూలుగా పల్లెటూరులో పిల్లలు ఆడుతూ పాడుతూ ఎలా సరదాగా తిరుగుతుంటే అలాగే తిరిగేవాడు. ఇంటర్మీడియట్లో ఉన్నాడు. సో ఇంటర్మీడియట్లో ఇంకా ఎగ్జామ్స్ ఎలా అంటే సో అన్ని ప్లేస్లలో జరుగుతాయని కాదు, జనరల్గా ఒక దాంట్లో కాపీ చేసుకుంటూ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. సో అప్పుడు సడన్గా ఇన్స్పెక్షన్కి ఆర్జేడీ వచ్చారు. సో ఆర్జేడీ పేరు దుష్వంత్. సో తను వచ్చి చూసి ఏంటి మాస్ కాపింగ్ ఇలా జరుగుతుంటే ఏంటి అసలు పిల్లలు ఏమవుతున్నారు అనేసి పిల్లల్ని రూమ్కి ఒకరిని నిలబెట్టేసేసి ఎగ్జామ్ రాస్తాడు. సో అందరూ ఫెయిల్ అయిపోతారండి, ఒక ఇద్దరు మాత్రం పాస్ అవుతారు. ఆ ఇద్దరిలో మనోజ్ శర్మ లేడు. సో ఫెయిల్ అయిన వాళ్ళలో మనోజ్ శర్మ ఉన్నాడు. సో మరి ఎన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడంటే అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడు, కేవలం హిందీ మాత్రమే పాస్ అయ్యాడు. సో హిందీ ఎందుకు పాస్ అయ్యింటాడంటే మదర్ టంగ్ కాబట్టి పాస్ అయి ఉంటాడు. సో హిందీ మాత్రం పాస్ అయిపోయాడు. ఇంటికి వచ్చాడు, ఫెయిల్ అయిపోయాడు, అన్నీ ఫెయిల్ అయిపోయాడు. సో ఇంట్లో ప్రస్తుతం ఇంట్లో తల్లి ఏమీ పని లేదు, తండ్రి కూడా ఏమీ పని లేదు. సో కాబట్టి తన పైన బర్డెన్ ఉంది. ఇప్పుడు ఏం బర్డెన్? ఇంటిని పోషించే బాధ్యత ఉన్నది. సో ఈ సిచ్యువేషన్లో అపజయాన్ని పొందాలనుకునేటువంటి వ్యక్తి ఫస్ట్ కారణం చూపిస్తాడు. సార్ నాకు ఇంట్లో ఎకనామికల్గా ఏం సపోర్ట్ లేదు సార్, మా నాన్నకు జాబ్ లేదు, మా అమ్మ ఇంట్లో హౌస్ వైఫ్, నేను ఎలా చదువుకుంటాను? సో ఇలా వచ్చేస్తుంది. సేమ్ మనమైతే ఆ వంక చూపిస్తాం, అక్కడితోటి గివప్, స్టాప్ అయిపోతుంది, డ్రాప్ అయిపోతుంది, షట్ డౌన్ అయిపోతాం. అక్కడ ఫస్ట్ ఎదుర్కొనేటువంటి అనుభవం మనోజ్ శర్మ. సో ఇంకా తను బండలు కొట్టే క్వారీలో జాయిన్ అవుతాడు. డైలీ 25 రూపీస్ మాత్రమే తనకి. సో డైలీ 25 రూపీస్ తీసుకురావాలి, ఇంట్లో ఇవ్వాలి. ఇంటర్మీడియట్ మొత్తం కూడా ఫెయిల్ కదా, అన్నీ ఫెయిల్. సో జనరల్గా మనం ఇలాంటి పిల్లల్ని చాలా మందిని చూసి ఉంటాం. సో అక్కడితోటి వాళ్ళ లైఫ్ ఎండ్ అండి ఇంకా. సో తను 25 రూపీస్ తీసుకురావడం, ఇంట్లో ఇవ్వడం, అగైన్ మళ్ళీ డైలీ పనికి పోవడం. సో ఆ ఏజ్లో ఎలా ఉంటుందో, ఆడుకోవాలి, ఫ్రెండ్స్ తోటి కలవాలి. సో మనోజ్ శర్మ కూడా అలాగే పిల్లలతో ఆడుకునేవాడు, క్రికెట్ బాగా ఆడతాడు.
సో క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. బట్ ఎప్పుడైతే టోర్నమెంట్స్కి వెళ్ళాలో తనను డ్రాప్ చేసేవాళ్ళు. ఎందుకంటే టోర్నమెంట్కి వెళ్ళాలంటే పైసలు కట్టాలి, తన దగ్గర పైసలు లేకపోయేది. సో డ్రాప్ చేసేవాళ్ళు. సో ఇంకా తనకి ఇష్టమైన క్రికెట్ కూడా దూరం అయిపోయింది. Second shock. Next మరి ఎలా అనేసి చిన్నగా ఇంకా క్రికెట్ మీద ఉన్న ప్రేమతోటి కామెంటరీ నేర్చుకొని ఇంకా కామెంటరీ బాగా చేయడము, కామెంటరీలో కామెడీ చేయడంతో ఎక్కడ టోర్నమెంట్ అయినా తనని తీసుకెళ్ళి కామెంటరీ పెట్టుకునేవాళ్ళు. సో ఇలా మనోజ్ శర్మ కామెంటరీకి అంకితం అయిపోయాడు. అయిపోయిన తర్వాత టోర్నమెంట్ అయిపోయింది ఒకసారి కంప్లీట్గా, అంటే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అవుతూ ఉంది. సో అక్కడికి తనను డిబార్ చేసినటువంటి దుష్యంత్ ఆర్జేడీని గెస్ట్గా పిలిచారు. వచ్చిండు అనమాట. తను వస్తే తన కారు దిగుతుంటే ఇంకా అందరూ రావడము, డోర్లు ఓపెన్ చేయడము, ఇలా దగ్గరికి రావడము, అందరు సెల్యూట్ చేయడము. సో ఎక్కడ లేని రెస్పెక్ట్ ఇచ్చాడు. సో తనను ఒక గెస్ట్గా పిలవడం ఇంత పెద్ద టోర్నమెంట్కు. సో ఇదంతా కూడా చూసి మనోజ్ శర్మకి సో నేను కూడా ఇలా అయితే బాగుంటుంది కదా అనేసి సో వెళ్తాడు. వెళ్ళి, సార్ నన్ను ఇట్లా మీరు ఇంటర్మీడియట్ రాసేటప్పుడు నన్ను డిబార్ చేశారు, సస్పెండ్ చేశారు, ఇన్ని ఫెయిల్ అయిపోయాను, తలా ఒక దగ్గర కూర్చోబెట్టి రాపిచ్చారు. నేను కూడా మీలాగా యూనిఫామ్ వేసుకుని నాకు కూడా ఇలా అందరి నుండి గౌరవం పొందాలను సార్, నేను ఏం చేయాలి అని అంటాడు. ఏం చేయాలని అంటే, ఏం చదివావు అంటే ఇంటర్మీడియట్ ఫెయిల్ సార్, అన్నీ ఫెయిల్ అయినా ఒక హిందీ పాస్ అయ్యానంట. సో మరి కంపల్సరీ నువ్వు ఇంటర్మీడియట్ పాస్ కావాలి, డిగ్రీ పాస్ కావాలి, సో దీనికి చాలా కష్టపడాల్సి ఉంటుంది, కష్టపడతామంట. ఎస్ సార్ కష్టపడతాను డెఫినెట్గా. ఒకటి చెప్తాడు దుష్యంత్, మొదలు పెట్టు కానీ ఆపకు, నీ గమ్యం చేరేంత వరకు ఆపకు. అదే ఒకటే సెంటెన్స్ తన బ్రెయిన్లో ఉండిపోయింది. సో ఎలాగైనా మొదలు పెట్టాలి కానీ గమ్యం చేరేంత వరకు ఆపకూడదు అనేటువంటిది తన మైండ్లో పడిపోయింది. రైట్, ఇంకా ఇంటికి వెళ్ళాడు. అమ్మ నేను చదువుకుంటాను, నన్ను చదివి ఇంటర్మీడియట్ అనేసి అమ్మని బ్రతున్నాడు. వీడెంత వెరైటీగా ఉన్నాడు, ఇలా వింతగా మాట్లాడుతున్నాడు, సరే ఏదో ఏమన్నా చేంజ్ వచ్చిందేమో అనేసి వాళ్ళమ్మ తనకి ఇంకా చదివించడం మొదలుపెట్టేస్తుంది. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీలో పాస్ అవుతాడు. సో ఒక రకమైన కాన్ఫిడెన్స్, రైట్, ఇంటర్మీడియట్ నేను ఇన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినా సొంతగా రాశాను, ఇంటర్మీడియట్ పాస్ అయిపోయాను అనేసి. నెక్స్ట్ వెంటనే పోయి డిగ్రీలో జాయిన్ అవుతాడు. సో డిగ్రీలో జాయిన్ కాగానే కంప్లీట్ ఇంగ్లీష్ మీడియం అండి, తనకి ఇంగ్లీష్ ఏమీ కూడా అర్థం కావట్లేదు. సరే మరి ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ కోచింగ్కి వెళ్ళాలి, మనీ లేవు. సో వాళ్ళ నాన్న ఇంటి దగ్గరనే ఉన్నాడు, తల్లి ఇంటి దగ్గరే, మనీ లేవు. సో ప్రజెంట్ పరిస్థితి ఏంటి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి ఎట్లయినా తపన, డిగ్రీ పాస్ అయితేనే కదా నెక్స్ట్ వెళ్ళేది అన్నట్టుగా ఇంగ్లీష్ కోచింగ్లో జాయిన్ కావడానికి ప్రయత్నిస్తున్నాడు, మనీ లేవు. సో ఇంగ్లీష్ టీచర్ దగ్గరికి వెళ్ళి తను కోచింగ్ ఎవరైతే తన టీచర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను మీ ఇంట్లో ఏ పనైనా ఇవ్వండి నేను చేస్తాను, బట్ నాకు ఇంగ్లీష్ నేర్పించండి, నా లక్ష్యం ఇట్లా ఉన్నదని చెప్తారు. సో అబ్బాయి ఏమో కొంచెం అదిగా ఉన్నాడు, పట్టుదలతో ఉన్నాడు అన్నట్టుగా. సో ఇంగ్లీష్ టీచర్ ఇంకా తన ఇంట్లో పనులు అన్నీ అండి, అన్నీ అంటే అన్నీ, ఇంకా ఈవెన్ బాత్రూమ్స్ వాష్ చేయించుకోవడము, బట్టలు ఉతికించుకోవడం, అంట్లు తోమించుకోవడము, సో ఎవ్రీథింగ్ అన్నీ కూడా చేయించుకున్నాడు. So at the same time తను ఇంగ్లీష్ నేర్పించడం అయింది, ఇంగ్లీష్ నేర్చుకున్నాడు, డిగ్రీ పాస్ అయిపోయాడు. Well and good. So ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ ఇంక్రీజ్ అయిపోయింది.
సో అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇప్పుడు గ్రూప్స్కి వెళ్ళాలి. సో మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కోచింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు మనీ లేవు, ఏం చేయాలి? ఇప్పుడు బుక్స్ కొనుక్కోవాలి, మనీ లేవు. సో ఇక్కడ ఏమవుతాం, ఇంకొకసారి డ్రాప్ కావడానికి అవకాశం మనమైతే ఆ సిచ్యువేషన్ ఉంటే ఇక్కడ డ్రాప్. సో డిగ్రీ చదివాను కానీ నాకు అవకాశాలు రావట్లేదు సార్, అసలు నా దగ్గర మనీ లేవు కోచింగ్ వెళ్ళడానికి, బుక్స్ కొనుక్కోడానికి మనీ లేవు. సో విజేత అలా ఉండడు ఎప్పుడైనా, తనకున్న సోర్స్ ఏంటి దేవులాడుకుంటాడు. ఇక్కడ మనోజ్ శర్మ చేసింది కూడా అదే పని. ఏంటి, నేను ఎలా అయినా చదువుకోవాలి అంటే నాకు మనీ కావాలి అంటే పార్ట్ టైం జాబ్ చేయాలి ఇక్కడ అనేసి తను వాచ్మెన్గా జాయిన్ అయ్యాడు. సో వాచ్మెన్గా జాయిన్ అయిన తర్వాత అక్కడ వచ్చేటువంటి మనీ అవి ఇవి కలెక్ట్ చేసుకొని బుక్స్ కొనుక్కోవడం స్టార్ట్ చేశాడు. సో ఇంకా బుక్స్ కావాలి, సో వాచ్మెన్ జాబ్ బంద్ చేసి లైబ్రరీలో జాయిన్ అయితే బాగుంటుంది, లైబ్రరీలో జాయిన్ అయ్యాడు. సో లైబ్రరీలో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అక్కడ ఉండేటువంటి బుక్స్, జనరల్ నాలెడ్జ్ కావచ్చు, అవి ఇవి కరెంట్ అఫైర్స్ కావచ్చు, న్యూస్ పేపర్స్ కావచ్చు, అవన్నీ గ్యాదర్ చేసుకోవడం, చదువుకోవడం స్టార్ట్ చేశాడు. సో దరిద్రం ఏంటంటే అక్కడ లైబ్రరీలో దొంగతనం జరుగుతుంది. ఒక 2000 దొంగతనం, 2000 రూపీస్ దొంగతనం జరిగితే మనోజ్ శర్మ మీద నెట్టేస్తారు. దాన్ని నెట్టేస్తే నేను తీయలేదు సార్, నేను అలాంటి వ్యక్తిని కాదు అని చెప్పినా కానీ పక్కన నెట్టేస్తారు. సో నువ్వే తీసావనేసి. ఇంకా మనోజ్ శర్మ ఫుల్ డిప్రెస్ అవుతాడు. ఏంటి నేను ఇలా చేస్తున్నాను, నేను ఇలా అయిపోయినాను, సో వచ్చే చిన్న జాబ్ ఉండే అది కూడా పోయింది, నన్ను అనవసరంగా దొంగం చేశారు అన్నట్టుగా. సో తర్వాత తెలుస్తుంది మళ్ళీ తను తీయలేదంటే మళ్ళీ లైబ్రరీ వాళ్ళు పిలుస్తారు, రా వచ్చి జాబ్లో జాయిన్ అయిపో అంటే, సార్ నాకు అవమానం జరిగింది, నేను రాలేను, నేను ఇంకా అక్కడికి అనేసి జాబ్ వెళ్ళిపోతాడు. సో లైబ్రరీ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. సో అగైన్ మనకి ఇంకో ఛాన్స్ అండి మనలాంటి వాళ్ళైతే, అంటే ఒక అపజయాన్ని పొందే వ్యక్తి ప్రతి ఒక్క దగ్గర కూడా ఒక సాకు దేవులాడుకుంటాడు. సో నేను ఎలా డ్రాప్ అవుతున్నాను, ఎలా డ్రాప్ కావాలి అనేసి ఒక వంక దేవులాడుకుంటాడు. సో ఇక్కడ డ్రాప్ కావడానికి ఇంకో ఛాన్స్. బట్ మనోజ్ శర్మ అలా చేయలేదు. నెక్స్ట్ ఏంటి, రైస్ మిల్లో జాయిన్ అయ్యాడు. రైస్ మిల్లో జాయిన్ అయ్యి అక్కడ ఏదో చేస్తూ ఉంటే తనకు లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిపోయి ఆస్తమా అటాక్ అవుతుంది. సో తల్లిదండ్రులు వద్దురా నువ్వు బంద్ చేసే ఇంక అవసరం లేదు, మన ఇంట్లో వచ్చేసే మనం ఉన్న కాడికి బ్రతికేద్దాము, హెల్త్ ఖరాబ్ చేసుకోకు, అనవసరంగా డిస్టర్బ్ చేసుకోకంటే. సో అయినా కానీ చేస్తూ ఇంకా హెల్త్ ఫుల్ డిస్టర్బ్ అవుతుంది. అగైన్ ఎక్కడ కూడా ఇంకొక కష్టాన్ని అధిగమించండి. చూడండి మనమైతే డ్రాప్. చూడండి ఎన్నిసార్లు మనము మన యొక్క టార్గెట్ రీచ్ కావడానికి కష్టాలు 1 by 1 1 by 1 1 by 1 వస్తూ ఉన్నాయి. సో ఎక్కడైనా మనం షెడ్ కావడానికి ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ మనోజ్ శర్మ అలా చేయలేదు. సో అక్కడ నుండి వదిలిపెట్టేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా ఇంటి దగ్గరే ఉండేసి గ్రూప్ 1 ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. So Madhya Pradesh Public Service Commission. So 6 months విపరీతంగా అన్నం తిని తినక సో కొన్ని గంటల తరబడి కష్టపడ్డాడు. కష్టపడ్డ తర్వాత దరిద్రం ఏంటంటే గ్రూప్ 1 క్యాన్సిల్ అయిపోయింది. సో మళ్ళీ full depression. So full depression అయిపోయిన తర్వాత ఇంకా ఇంకొక ఛాన్స్ అండి. సో ఓడిపోయే వాళ్ళకి ఇది ఇంకో ఛాన్స్ అనమాట. ఇన్ని రోజులు ప్రిపేర్ అయినా సార్ అసలు ఆ నోటిఫికేషన్ వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది, నేను ఎగ్జామ్ ఇంకా రాయలేను సార్, నేనైతే డ్రాప్ అవుతాను. సో మనోజ్ శర్మ అలా కాదు. సో ఒక్కటే దుష్యంత్ చెప్పింది, ఆర్జేడి చెప్పిన మాటలు ఏవైతేనా, మొదలు పెట్టు కానీ ఆపకు గమ్యం చేరేంత వరకు అనేటువంటి మాటలు తన బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయాయి అంతే ఇంకా. రైట్, అక్కడ నుండి ఇంకా గ్రూప్ 1 రద్దు అయిపోయిన తర్వాత పాండే అనేటువంటి ఇంకొక ఫ్రెండ్ సీనియర్, సో అన్న అన్న అనుకుంటే తన దగ్గరికి వెళ్ళేసి సజెషన్, అంటే పాండే అనేటువంటి వ్యక్తి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో కొన్ని సంవత్సరాల నుండి అలాగే ఉన్నాడు. సో తన సజెషన్ అడుగుదామనేసి తన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అన్న మరి ఇలా ప్రిపేర్ అవుతున్నాను ఏంటి సంగతి అంటే, నువ్వు ఇది కాదు కానీ ఢిల్లీలో యూపీఎస్సీ సివిల్స్కి ప్రిపేర్గా, అదైతే ఇలా క్యాన్సిల్ కావడం ఇలాంటివి ఏముండవు, రెగ్యులర్గా నడుస్తూ ఉంటాయి ఎగ్జామ్స్ అని చెప్తాడు Pandey advice. So Pandey already ఢిల్లీలో ఉంటాడు, తను కూడా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతూ ఉంటాడు. అన్నమ్మ నా దగ్గర అంత మనీ లేవు, మీ రూమ్లో ఉంటాను, నాకు షెల్టర్ ఇవ్వండి, కొంచెం అన్నం పెట్టండి, మీరు ఏ పని అంటే ఆ పని చేస్తానంటాడు. సో తను వెళ్తాడు, పాండేతో రూమ్లో ఉంటాడు. సో ఇద్దరు కూడా ఇంకా సీరియస్గా, సో తను మనోజ్ శర్మ అన్ని పనులండి, బట్టలు ఉతకడము, అంట్లు తోమడము, వంట చేయడము, సో ఎవ్రీథింగ్ క్లీన్ చేయడము, బాత్రూమ్స్ కడగడం, ఎవ్రీథింగ్ తనే చేసేవాడు. సో తను చేసిన తర్వాత ఇలా ఒక అటెంప్ట్ చేస్తుంటారు, ఫెయిల్ అవుతుంటారు, అటెంప్ట్ చేస్తుంటారు, ఫెయిల్ అవుతుంటాడు. సో మనమైతే ఏమిటి, మధ్యప్రదేశ్ నుండి ఢిల్లీ వెళ్ళాము, 2 సార్లు అటెంప్ట్ చేసాము, ఫెయిల్ అయిపోయాము, మెయిన్స్ దాకా వెళ్ళలేకపోయాము, చలో డ్రాప్, బ్యాక్ టు పెవిలియన్, ఇంకొక అవకాశం డ్రాప్ కావడానికి, ఇక్కడ క్విట్ చేయడానికి. బట్ మనోజ్ శర్మ అలా చేయలే, పోరాడాలి, పోరాడాలి, గమ్యం చేరేంత వరకు ఆగకూడదు. రైట్, ఇంకా మనోజ్ శర్మతో ఉన్నటువంటి పాండే కూడా ఎన్నిసార్లు రాసినా సెలెక్ట్ కావట్లేడు, తను కూడా హెల్త్ బాగా డిస్టర్బ్ అయిపోయింది, తను డ్రాప్ అయిపోయాడు. సో తను ఫుల్ గైడ్ అనమాట తనకి. సో మనోజ్ శర్మకి ఎగ్దమ్ గైడ్ పాండే అనేటువంటి వ్యక్తి. సో తన హెల్త్ డిస్టర్బ్ అయిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఇంకా తను ఇంటికి వెళ్ళిపోయాడు, ఊరికి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు మనోనికి ఇంకా సోర్స్ లేదు, సో ఉండడానికి షెల్టర్ లేదు, తిండి పెట్టడానికి తిండి లేదు, మనకు గైడెన్స్ చేయడానికి ఒక మోరల్ సపోర్ట్ లేదు, ఒక గైడ్ మిస్ అయిపోయాడు అనేటువంటి డిప్రెషన్లో తను కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలా ఉంటే కాదు, సో మన ఇంకో సోర్స్ ఏదో దేవులు ఆడుకోవాలన్నట్టుగా ఇంకొక ఫ్రెండ్ ఉంటే ఇక్కడ ఢిల్లీలో తన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అన్నా నేను మీ దగ్గర ఉంటాను, నాకేమైనా పని చెప్పండి నేను చేస్తాను, నాకు అన్నం పెట్టండి, షెల్టర్ ఇవ్వండి, ఇంతే రండే. సో వెళ్తాడు, తనతో ఉంటాడు, నేను అన్నం పెడతా బట్ షెల్టర్ అయితే ఇవ్వలేను, షెల్టర్కి నీకు 1000 రూపీస్ కట్టాల్సి ఉంటుంది, 2000 అంటే అయితే 1000 రూపీస్ నువ్వు కట్టు, 1000 రూపీస్ నేను కడతా. సో నా దగ్గర అన్ని మనీ లేవు, అంత మనీ లేవన్నా అంటే నీ ఇష్టం ఉంటే ఉండు, లేకుంటే వెళ్ళు అంటాడు. సో మరి ఇప్పుడు 1000 రూపీస్ కోసం ఏం చేయాలి అనేసి మళ్ళీ ఇంకో ఆలోచన. సో 1000 రూపీస్ కోసము ఆ ఏదైతే రెంట్ ఉంటారో ఆ ఓనర్ దగ్గరికి వెళ్తారు. ఓనర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీ ఇంట్లో ఏమైనా పని ఉంటే చెప్పండి, నాకు ఇట్లా నా పరిస్థితి ఇది, నేను ఇలా ప్రిపేర్ అవుతున్నాను, నాకు ఇట్లా 1000 మంత్లీ ఒక 1000 అయితే అవసరం ఉన్నాయి సార్, నాకు ఇది ప్రొవైడ్ చేయండి అమౌంట్ అని అంటాడు. సో నేను 1000 అయితే ఇవ్వలేను కానీ 800 ఇస్తా అంటాడు. సో మరి ఏమేం పనులు చేయాలంటే వాళ్ళకు 2 కుక్కలు ఉంటాయండి. సో కుక్కలు షిట్ కొడితే దాన్ని క్లీన్ చేయాలి, కుక్కలకు స్నానం చేయించాలి, పెద్ద కుక్కలు అవి. సో ఇంట్లో ఉండేటువంటి అన్ని పనులు చేయాలి, వాష్రూమ్స్ క్లీన్ చేయాలి, బట్టలు ఉతకాలి, అంటు తోమాలి, వంట చేయాలి, everything what not everything. So Manoj Sharma okay అంటాడండి దానికి కూడా. సో 800 రూపీస్ కోసము కుక్కలు షిట్ కొడితే, కుక్కలు యూరిన్ పాస్ చేస్తే, కుక్కలు ఎట్లా తెలుసు కదా, ఇంకా బయటికి తీసుకెళ్ళడం, తీసుకురావడం, వాటిని క్లీన్ చేయడం, ఎవ్రీథింగ్. అసలు ఏది అసలు మనకు అసహ్యం అనుకుంటామో తను ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ టార్గెట్ రీచ్ కావడం కోసము అంత అసహ్యించుకునేటువంటి పనులను కూడా తను చేయగలిగాడు. సో 800 ఇక్కడ నుంచి చేయి, రిమైనింగ్ 200 కావాలి కదా, మళ్ళీ అగైన్ సో అక్కడికి ఫోన్ చేయడం, ఎవరికి పాండే అనే ఫోన్ చేసి అన్న నా పరిస్థితిలో ఒక 200 పంపించండి, రైట్, పాండే నుంచి సపోర్ట్ ఇక్కడ 800 ఉంటే చాలు. సో అయిపోయింది, ఈ రెండింటిని తీసుకొసుకొని ఇవ్వడం. సో ఇలా లాస్ట్ అటెంప్ట్ అండి, ఫోర్త్ అటెంప్ట్ తనకి ఇంకా లాస్ట్ అటెంప్ట్, ఏజ్ పోతుంది, ఇంకా నెక్స్ట్ ఛాన్స్ లేదు తనకి, ఓపెన్ కేటగిరీ. సో ఏం చేశాడంటే ఇంకా సరే అనేసి ఇంకా లాస్ట్ అటెంప్ట్ అన్నట్టుగా విపరీతమైన ప్రయత్నం చేసి సక్సెస్ సాధించాడు. ఆల్ ఇండియా 121 ర్యాంక్ అండి, 121 ర్యాంక్. సో IPS వచ్చింది తనకి, IPS వచ్చింది. IPS వచ్చిన తర్వాత తన సంతోషం కాదు, తన ఫ్రెండ్స్ తోటి, పాండే అన్నతోటి, ఓనర్స్ తోటి, ఎవ్రీథింగ్ అందరితోటి షేర్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు అప్పుడు ఓనర్స్ వాళ్ళు, అయ్యో నువ్వు ఇంత బాగా చదువుతావు అనుకో, నీతోటి ఇన్ని పనులు చేయించామండి. అసలు లేదు సార్, నా అవసరం ఉన్నది, నేను చేశాను, నాకు మీరు హెల్ప్ చేశారు, సో నేను చేయాల్సిందే కంపల్సరీ, నా టార్గెట్ రీచ్ కావాలంటే. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఒక 1 by 1 1 by 1 1 by 1 ఎలాంటి సిచ్యువేషన్లో వచ్చాయి దాదాపుగా నేను కౌంట్ చేసుకుంటూ వెళ్తే ఒక 7-8 టఫెస్ట్ సిచ్యువేషన్స్ లైఫ్లో. సో అంటే మనలాంటి వీక్ హర్ట్ ఉన్న వాళ్ళు, సో జనరల్గా సో ఒక దానికోసం పోరాడుతున్నప్పుడు ఇలాంటివి సర్వసాధారణం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో దీన్ని బేస్ చేసుకొని తన మనోజ్ పాండే, సో చూడండి ఒకసారి, సారీ మనోజ్ శర్మ అండి తన పేరు, మనోజ్ శర్మ IPS అని కొట్టండి, తన బయోగ్రఫీ మొత్తం చదవండి, ఎంత అసలు గూస్ బంప్స్ వచ్చేటువంటి స్టోరీ అండి. దీన్ని బేస్ చేసుకొని 12th class అనేటువంటి మూవీ వచ్చింది, మరి చూడండి ఒకసారి, హిందీలో వచ్చింది. సో చాలా బాగుంటుంది, దీన్ని రియల్ స్టోరీని బేస్ చేసుకుని చేశాను. సో కాబట్టి నేను చెప్పేది ఒకటి, ఆస్పిరెంట్స్ మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారు, సో అది గ్రూప్సా, సివిల్సా, డిఎస్సినా, టెట్టా, ఇంకేదైనా, ఆర్ఆర్బీనా, రైల్వేనా, ఇంకేదైనా కానివ్వండి, సిఆర్పిఎఫ్ ఏదైనా సరే, ఒకసారి టార్గెట్ పెట్టుకున్న తర్వాత టార్గెట్ని రీచ్ కావడానికి 1.25 లక్ష కష్టాలు వస్తాయంతే. సో కష్టాల్ని మొత్తం చీల్చుకుంటూ ఒక నిప్పు రవ్వలాగా బయటికి ఎలా రావాలో మనకు మనోజ్ శర్మ చూపించాడు. సో మన కళ్ళ ముందు జరిగినటువంటిది విషయం ఇది. సో కాబట్టి ఆస్పిరెంట్స్కి ఒకటే, మీరు ఎన్ని కష్టాలు వచ్చినా అన్నిటి తట్టుకుంటూ నిలబడుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా మన టార్గెట్ని రీచ్ అవుతాం. అన్ని చూపులు మన వైపు ఒకరోజు చూస్తాయి, ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం.
రైట్, ఈ స్టోరీ మీకు బాగా నచ్చినట్లయితే డెఫినెట్గా వీడియోకి అయితే ఒక లైక్ చెప్పండి అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా ఈ డిస్క్రిప్షన్లో చూసినట్లయితే మన యాప్కి సంబంధించినటువంటి DSCకి సంబంధించినటువంటి డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. యాప్ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్లే స్టోర్లో Whatz Behind అనే యాప్ ఉంటుంది. సో DSCకి టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ అదేవిధంగా కాంటెంట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోండి. I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.